The Chennai Shopping Mall లో sensational Dasara triple Dhamaka. Spot gifts, combo offers, instant discounts.
OG అంటే ఇప్పుడు ఒరిజినల్ గ్యాంగ్స్టార్కి సరైన నిర్వచనం ఇచ్చే దిశగా ఈ సినిమా ట్రెండింగ్ అవుతుందని సమాచారం వస్తుంది. రికార్డుల మోత మోగిపోతుంది. AP deputy CM Pawan Kalyan చేసినటువంటి సినిమా రికార్డుల తాలూకు పరిస్థితి ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. జనసేన నాయకురాలు రజనీ గారు మనతో పాటు లైవ్లో ఉన్నారు. రజనీ గారు నమస్తే.
నమస్తే కేశవ్ గారు.
ఓజీ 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 అన్నారు, ఫైనల్గా ఓజీ వచ్చింది. ఏంటి టాక్ గురించి మాట్లాడే టైం కాదు, రికార్డుల టాక్ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎలా ఉంది మొత్తం? మీకు ఒక 2-3 రోజులు గడిచింది కదా, ఎలా ఉంది ఇన్ఫర్మేషన్?
సార్, నిన్న మొన్న యుఎస్ నుంచి ఎవరో ఒక క్లయింట్ ఇలాగా ఓటీటీలోనో ఎక్కడో ఒక వెబ్సైట్ లో రిలీజ్ అయిపోతుంది మేడం, దీన్ని ఆపండి అంటూ ఆ వెబ్సైట్ నాకు పంపించినారు సార్. ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే సినిమా లైట్ గా అంటే సినిమా వస్తుంది కానీ చిన్నగా కనపడుతుంది సార్. అయినా సరే అక్కడ చూడబుద్ధి కాదు, థియేటర్ లోనే చూడాలి. ఈ చిన్న చిన్న బొమ్మల్లో అర్థం కావట్లేదు, రీసౌండ్ వస్తేనే ఆ సినిమాకి సంబంధించినటువంటి కిక్కు చూసేవాడికి ఎక్కుతుంది అనేటటువంటి పరిస్థితి అండి. సో ఎక్కడ ఎవరు ఏ ఇబ్బంది పెట్టాలన్నా అడ్డుకట్టలకి ఆనకట్టలు కట్టలేని పరిస్థితుల్లో కట్టలు తెంచుకుంటున్నటువంటి అభిమానం అండి. ఆయన ఎప్పుడు మేము అలాగే చూస్తామండి. ఎప్పుడు పవర్ స్టార్ అంటే ఖుషి తర్వాత ఆయన ఒక లవర్ బాయ్ నుంచి అసలు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే అసలు ఆయన కోపం వస్తే ఇలాగే ఉంటుంది. అవును తెలుసు మాకు, రాష్ట్రంలో ఆయన కోపం వస్తే అదే పాతాళానికి నిన్ను తొక్కేదే జగన్ అంటూ ఆయన వామన అవతారం ఎత్తినప్పుడు మాకు గుర్తుందండి. సో ఆయన రియాక్ట్ అయ్యే ప్రతి సీను ఒక సీన్ మించి ఒక సీన్, ఒక సీన్ మించి ఒక సీను అంటూ చాలా మంది అసలు విశ్లేషణ చూస్తుంటే నిజంగా ఆయన పడ్డ కష్టానికి ఫలితం దొరికింది అనుకుంటున్నాం. కానీ ఒక అద్భుతమైన మెసేజ్
రికార్డులు కూడా ఏదో కొత్త రికార్డులు సృష్టిస్తుంది. ఆల్రెడీ సినిమా ముందరే చెప్పారు, ఈసారి పవన్ స్టామినా ఏంటో క్లియర్గా తెలుస్తుంది అని చెప్పి అన్నారు. మరి డే 1 డే 2 అలానే ఉందా ట్రాక్?
సార్, అదృష్టం ఏంటంటే దీన్ని ఓటీటీలో చూడబుద్ధి కాదు సార్, అది ఆ రీసౌండ్లతోనే చూడాలి. చచ్చినట్టు ఒకవేళ ఓటీటీలోకి వచ్చినా ఎవ్వరం చూడం సార్.
అయినా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు వెబ్సైట్లో వాటిలో వస్తుందంటే మరి పైరసీ కేసులు పెట్టాలి. ఎందుకంటే గతంలో అత్తారింటికి దారేది సినిమా రికార్డులు ఎవడాపాడు, ఫస్ట్ పార్ట్ అంతా రిలీజ్ అయిపోయినా కానీ సినిమా పెద్ద రికార్డు, పెద్ద హిట్ అయింది కదా అది. సో pawan kalyan సినిమా మంచిగా ఉంటే ఆ స్టామినా ఉంటుంది. బట్ ఓజీని కూడా పైరసీ చేయడం నేరం కదా. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండి కూడా పైరసీని అరికట్టలేకపోతున్నాం అంటే కష్టం కదా.
అవును సార్, అవును. అతను ఏదో వెబ్సైట్ పెట్టినారు, అది ఓపెన్ చేస్తే వచ్చేస్తుందండి. యుఎస్ క్లయింట్ అండి, యుఎస్ క్లయింట్ pawan kalyan గారు అభిమాని, ఇది కొంచెం చూడండి అంటూ పంపించినారు. ఓపెన్ చేస్తే దాంట్లో ఓజీ సినిమా వచ్చేస్తుంది. కానీ అలా చిన్న క్లిప్పింగ్ లో చూసినా కిక్కే కదా సార్. అది అంత ఇబ్బంది కలగదేమో అంటే ఒక స్టేజ్ దాటిపోయాక దాన్ని ఆపలేం సార్.
అంటే సినిమాని దెబ్బ కొట్టాలి, రికార్డులు దెబ్బ కొట్టాలి, కలెక్షన్స్ దెబ్బ కొట్టాలంటే మరి ఇలాంటి చర్యలే ఉంటాయి.
పీపుల్ అని అంటే మనం ఆపేస్తాం. అవును సార్.
సోషల్ మీడియాలో ఫ్లాప్ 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 అని ప్రచారం చేయడం డే వన్ జరిగే వ్యవహారం.
ఇలాంటి చర్యలే ఉంటాయి వాటికి.
తర్వాత ఏం చేస్తారు, వీడియో పెట్టేయడం, సినిమా రిలీజ్ చేసేయడం. మరి దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది కదా, ప్రభుత్వం మీద ఉంది కదా అది.
ఉంది. 100% సార్. కానీ ఇక్కడ ఏమనుకుంటున్నామంటే అవన్నీ వాళ్ళు చూస్తారు. బట్ సినిమా గురించి చెప్పుకుంటే మీరు ఫోన్‌లో ఇచ్చినా మేము చూడలేము. మీరు ఇంట్లో ఓటీటీలో వచ్చినా మేము చూడలేము. ఆయన ఒరిజినాలిటీని, ఆ రీసౌండ్స్‌ని, ఆ రివాల్వర్ సౌండ్‌ని, ఆయన మాటని, తర్వాత ఆయన లాంగ్వేజ్, ఆ జపనీస్ లాంగ్వేజ్ ఏదో ఆ ఓషి అనే దాన్ని, అసలు ఆ వర్డింగ్ అండి, Sujith I am really thankful to you all our fans అంటూ అందరూ ఇచ్చినటువంటి మెసేజ్. కానీ దారుణం ఏంటంటే ఆయన్ని ప్రమోషన్స్‌కి తీసుకురావడం. అది కూడా ఆ ఓజీలో ఉండే యూనిఫార్మ్‌తో తీసుకురావడం. అది కూడా కింద ఎక్కడో కూర్చోబెట్టి సార్, అండర్ గ్రౌండ్ నుంచి కూర్చోబెట్టి అలా ఒక ఓపెన్‌గా పైకి తీసుకురావడం. అంటే దాని అర్థం ఏంటంటే ప్రొడ్యూసర్‌లు, డైరెక్టర్‌లు మామూలుగా సినిమా ప్రమోషన్స్ పెంచుకోవడం కోసం వాళ్ళు అలా చేస్తారు. మామూలుగా అయితే అన్న అలాంటి ప్రమోషన్స్ ఇవ్వడు సార్.
అవును
ఎందుకంటే నచ్చితే చూస్తారు. మనం ప్రమోషన్స్ ఇస్తే చూస్తారా?
అవును.
అంటూ ఆయన ఎప్పుడు ఆడియో ఫంక్షన్స్, ఓపెనింగ్ ఫంక్షన్స్ ఇట్లాంటి వాటికి కూడా పెద్దగా రారు. నా సినిమా చూడండి అని కూడా చెప్పడు. ఎందుకంటే నచ్చితే చూస్తారు. బలవంతం ఎందుకు పెడతాం? ఎందుకంటే ఆయన దేన్ని బలవంతంగా ఫీల్ అవ్వడు, ఎవరిని బలవంతంగా ఫీల్ అవ్వనివ్వరు. సో కానీ ఫస్ట్ టైం ప్రమోషన్స్కి వచ్చారు. ఎందుకంటే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, సినిమా రంగం మొత్తం ఆయన కోసం ఎన్నో సంవత్సరాలు ఆగారు. ఎన్నో సంవత్సరాలు ఉపేక్షించారు ఆయన రాజకీయంలో ఉండడం వల్ల. సో వాళ్ళ బాధ, వాళ్ళ కష్టాలు కార్మికులవి వర్ణనాతీతం. So Cinema industry నిలబడాలి అంటే మనము కొన్నిటికి అలవాటు పడాలి.
okay.
తనను తాను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడతాడు అంటూ ఆయన చెప్తున్న కొటేషను ఇలా నాకు ఇష్టం లేదు, కానీ వాళ్ళకి అవసరం నేను ఇలా చేయడం, నా అభిమానులకు అవసరం ఇలా చేయడం, నా అభిమానులకు ఇష్టం నేను ఇలా చూడడం అంటూ ఆయన కత్తి తిప్పే విధానం, లేకపోతే ఆయన నడుచుకొస్తున్న విధానం, కుంభ వర్షంలో వర్షం మనల్ని ఆపేదేంట్రా అంటూ ఆయన ధోరణి.